Hi friends, welcome back to our channel DHEERU'S KITCHEN. Today మన కిచెన్లో అమ్మమ్మల కాలం నాటి నుంచి ఇప్పటి వరకు అందరూ మెచ్చే పప్పు పులుసు రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని ఇంట్లో ఏది కూరగాయలు లేనప్పుడు కానీ లేదైనా అన్నీ ఉన్నా ఏమి తినాలనిపించినప్పుడు ఇలా మనము ట్రై చేస్తే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ కూడా ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం చేయకుండా ఆ తరం నుంచి ఈ తరం మెచ్చే పప్పు పులుసు తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. పప్పు పులుసు తయారు చేయడానికి ముందుగా ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు కందిపప్పును తీసుకున్నాను. ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో నేను కందిపప్పును వేసుకున్నాను. వేసుకొని 1-2 సార్లు వాటర్ని వేసి శుభ్రంగా కడిగి పప్పును తీసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగాక మనం ఏ గ్లాస్తో పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ని కరెక్ట్గా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ ఆన్ చేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మనం కందిపప్పును బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా విజిల్లో ఉన్న గాలి అంతా వెళ్ళిపోయాక నెమ్మదిగా ఓపెన్ చేసి చూడండి. ఇప్పుడు మనం ఉడికించిన పప్పును ఒక స్పూన్తో ఒకసారి ఇలా బాగా కలిపి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేయించండి. తర్వాత ఇక్కడ ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసి వేసుకుని బాగా దోరగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చిని కూడా అలా సన్నగా తరిగి వేసుకుని కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. కొద్దిగా మూత పెడితే మనకు త్వరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తెరిచి చూడండి. ఇలా మగ్గిన తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఒక 80% మగ్గిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పును పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ని అదే కుక్కర్లో వేసి మిగిలిన పప్పును కూడా ఆ పప్పులోకి యాడ్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మనము కొన్ని వాటర్ అనేవి పడతాయి కాబట్టి అదే కుక్కర్లో వేసి నేను ఇందులో వేసేస్తున్నాను. అలాగే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. అలాగే కొద్దిగా పంచదారని కూడా యాడ్ చేసుకోండి. ఇలా పప్పు బాగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన వేడి వేడి పప్పు పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ కూడా ఇష్టపడతారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మరిన్ని సింపుల్ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.